తిరుపతి శ్రావణి గారు హాయ్, గుడ్ evening అండి. నేనే మర్చిపోయానండి అంటున్నారా? చంద్రశేఖర్ గారు thank you, me voice బాగుంది అంటున్నారు. Thank you so much. ఇంకా ఎవరు కొత్తగా? టెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఎవరు మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు. మెసేజ్ పిన్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలానే మెంబర్షిప్ తీసుకోండి. సూపర్ చాట్స్లో కూడా జాయిన్ అవ్వండి. వెస్టేజ్ రాంబాబు గారు hello, hi, good evening. Anil గారు twelfth like done, thank you. Chandrasekhar నేను వైజాగ్ అండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. టెన్ నెంబర్స్ వచ్చారు లైవ్లోకి. అవును వైజాగేనండి, దేవినే నా పేరు. హాయ్ మేడం, తుని నుంచి లైవ్ చూసినందుకు thank you so much అండి. So please subscribe my channel. So please watch videos అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూస్తూ లైక్స్ని అయితే ఇవ్వండి. కడప నుంచి లైవ్ చూసినందుకు thank you అండి. Boni Yadamma hi, good evening. I'm from Vikarabad. Okay. Shravani గారు అర్థం అవ్వట్లేదు మీ లాంగ్వేజ్. మీ పొడుపు కథలకు ధన్యవాదములు. సన్న స్తంభం ఎక్కలేరు దిగలేరు. వావ్, అవునా? Okay, thank you. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీ అయిపోయారా ఒకసారి ఏంటి? అందరూ మెసేజ్ పిన్ చేయట్లేదు. లైవ్లో ఫోర్ నెంబర్స్ ఓన్లీ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా మెసేజ్ పిన్ చేసేయండి, హైడ్లో ఉండకండి. జస్ట్ అందరూ ఆన్లైన్కి రండి, మెసేజ్ పిన్ చేయండి. సండేనే కదా ఈరోజు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారేమో, సో అందుకే ఎవరు లైవ్లో అటెండ్ అవ్వట్లేదు. మీరే చెప్పాలి ఆన్సర్. తిన్నానండి, మీరు తిన్నారా? సండే స్పెషల్ ఏంటి అందరూ? అనిల్ కుమార్ గారు, సో అందరూ ఈరోజు క్రికెట్ కదా, బిజీ బిజీగా ఉన్నారా? ఓకే ఓకే, అందరూ క్రికెట్లో మునిగిపోయారు అయితే. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు?
ఎస్సా? అయ్యో చంద్రశేఖర్ గారు అదేంటలాగా. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, సూపర్ చాట్స్ మెంబర్షిప్ తీసుకోవాలి, మీరే చెప్పాలి రావు గారు. ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఇన్ సూపర్ చాట్స్ ఉంది కదా, సో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ అందరూ. ఎందుకు మెంబర్షిప్ తీసుకోవట్లేదు? ట్వంటీ నైన్ రూపీస్కి ఉంది కదా, సపోర్ట్ చేసేయండి అందరూ. ఇంక సో వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా లైవ్లో ఫైవ్ నెంబర్స్ అయితే వచ్చారు. సో లైవ్లో ఉన్న ఫైవ్ నెంబర్స్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. క్రికెట్ చూసినట్టుగా లేదండి, బెట్టింగ్స్ కాస్తున్నా చాలా అమౌంట్ పోతుంది, జీవితాలు చాలా పోతున్నాయి, నాకంతే అలాంటి అలవాటు లేదు. ఓ అవునా అండి రావు గారు, సో అలా కూడా ఉన్నారా? అయ్యో <laughs> love melodies hi good evening అండి. అత్త అదేంటి అలా పిలిచారు? నెంబర్ చెప్పు, ఎన్ని రోజులు ఉన్నారు? అయ్యో ఫిఫ్టీన్ లైవ్లో. So fifteen numbers please likes ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ ఇవ్వాలి. లైవ్లో ఉన్న ఫిఫ్టీన్ నెంబర్స్ లైక్స్ ఇస్తే బాగుంటుంది. గాలిలో ఊగిసలాడే మెంబర్షిప్ వలన ఏమిటి లాభమా అని అడుగుతున్నారా? మెంబర్షిప్ వల్ల ఛానల్ గ్రోత్ ఉంటుందండి. హాయ్, వస్తాను వస్తాను రా పండక్కి. మా గోదావరితో ఇలానే ఉంది. సారీ ఫ్రెండ్స్, అందరూ చిత్రకూట చెంగాలు ఉంటారు, ఏం మాట్లాడతారు వాళ్ళకే తెలియదు మరి.